దివంగత మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు డెబ్బై ఒకటవ జయంతిని కాకినాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సిటీ ప్రెసిడెంట్, మాజీ మేయర్ సుంకర శివప్రసన్న సాగర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై దివంగత నేత జక్కంపూడి రామ్మోహన్ రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న సాగర్ మాట్లాడుతూ ఎంతో మందికి రాజకీయ ఓనమాలు నేర్పి ఉన్నత స్థానాలకు చేర్చిన మహోన్నత వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు అని కీర్తించారు. ఈ కార్యక్రమంలో మాజీ కూడా చైర్పర్సన్ రాగిరెడ్డి చంద్రకళా దీప్తి, మాజీ కార్పొరేటర్లు కంపరబాబి, ధర్మ, సంఘాని నందం, రాగిరెడ్డి అరుణ్ కుమార్, నాయకులు సుంకర విద్యాసాగర్, పేర్ల రజని, పంతాడి బ్రహ్మానందం, చెక్కా చక్రవర్తి తదితరులు ఉన్నారు.
మన జక్కంపూడి రామ్మోహన్ రావు గారి డెబ్బై ఒకటవ జయంతి సందర్భంగా మన పార్టీ ఆఫీస్లో శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అంటే ఆ, ప్రజలకి చాలా ఆ, అందుబాటులో ఉండి ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన పనిచేసి ప్రజల కోసం పోరాడిన వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. మరి అటువంటి రామ్మోహన్ రావు గారిని ఆదర్శంగా తీసుకుని మన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు చేయడం కానీ ఆయన గురువుగా స్వీకరించి ఈ రోజు వరకు కూడా ఎన్నో మంచి పనులు కాకినాడ పట్టణ ప్రజలకు అందించడం జరిగింది. మరి ఈ రోజు జక్కంపూడి జయంతి సందర్భంగా ఈ రోజు మన పార్టీ ఆఫీస్లో దీప్తి గారు, అదేవిధంగా మన కార్పొరేటర్లు, నాయకులు, అది మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా మీడియా మిత్రులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you so much.
రోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి జయంతి సందర్భంగా మన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఘనంగా ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. జక్కంపూడి రామ్మోహన్ రావు గారి గురించి చెప్పుకోవాలంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఎందుకంటే అందరికీ కూడా రాజకీయంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి ఆదర్శంగా తీసుకోగలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే మన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, ముఖ్యంగా నా భర్త ఫ్రూటి కుమార్ గారు కానీ అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని రాజకీయాల్లో ముందుకు వెళ్ళడం జరిగింది. కాబట్టి అలాంటి వ్యక్తిని ప్రతి ఒక్కళ్ళు కూడా యువత ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా మన దేశ భవిష్యత్తుని కాపాడాలని యువత ప్రతి ఒక్కళ్ళు కూడా అలాంటి నాయకుల ద్వారా నేర్చుకుని యువత కూడా రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి ముఖ్యంగా తెలియచేసుకుంటూ ఈ రోజు ఆయన్ని ఈ రోజు తలుచుకుంటూ ఇక్కడ ఇంత ఘనంగా నివాళులు అర్పించడం అన్నది చాలా గొప్ప విషయము. కాబట్టి ప్రతి ఒక్కరికి అలాంటి నాయకులను ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా మన ఆ, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఆ, అదే ప్ర జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కు- కుటుంబానికి కూడా ఆయన ఒక గొప్ప స్థానాన్ని కల్పించిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ, అలాంటి వ్యక్తుల్ని మనం కూడా గుర్తుపెట్టుకుని ఆయన బాటలో ముందుకు వెళ్ళాలని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి ఆయన జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులు కానీ మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా, ప్రసన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.